మొట్టమొదటిసారిగా ఈ ఆంధ్ర బాడీ బిల్డర్స్ అసోసియేషన్ తరఫున, సభ్యులందరి తరఫున వారికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే విశాఖ బౌన్సర్స్ అసోసియేషన్ సభ్యులు చూస్తే చాలా ముచ్చటేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్రొఫెషనల్కి వచ్చేటికల్లా బౌన్సర్స్ అనగానే టైం అకాలమైన భోజన సదుపాయాలు లేకపోవడం, అకాలంగా తీసుకోవడం వల్ల కొంత కొంత ఇదవుతారు, కానీ ఫేడ్ అవుట్ అవుతారు. బట్ ప్రతి సభ్యుడు కూడా చక్కగా ఉన్నారు, మంచి శరీర సౌష్ఠవం ఉన్నారు కాబట్టి మొట్టమొదటి వాళ్ళు అభినందిస్తున్నారు అందరినీ కూడాను. అలాగే ఈ బాడీ బిల్డింగ్ పోటీలు అంటే ఏంటి, అసలు ఎందుకు మనం చేయాలి అనే రెండు రెండు విషయాలు మీకు తెలియపరుచుకుంటున్నాను. మొట్టమొదటిగా శరీర సౌష్ఠవం అన్నది అలాగే ఆరోగ్యం తాలూకా ఒక స్తంభం లాంటిది. దీన్ని సమాజంలో ప్రతి ఒక్కరూ పాటించాల్సిన విధిగా పాటించాల్సిన అంశంగా అనేకమైన జిమ్ములు, కోచ్లు నిరంతరం కృషి చేస్తున్నారు. కానీ ఇప్పుడిప్పుడే కోవిడ్ తర్వాత మరింత, అంటే ఇంతకుముందు వరకు కూడా నలభై సంవత్సరాల వరకు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయకూడదని డాక్టర్లు చెప్పేవారు. కానీ మేము అప్పుడు కూడా బీయింగ్ సైంటిస్ట్, యాక్చువల్గా నా ఆక్వాకల్చర్లో సైంటిస్ట్ కాబట్టి మొదటి నుంచి కూడా చెప్తున్నాం, మజిల్ అంటే మన శరీర కండరం లూజ్ అయితే సర్కోపీనియా అనే వ్యాధికి గురవుతాము, అక్కడి నుంచి అన్ని వ్యాధులు వస్తాయని చెప్పని. సో అందువల్ల ఏంటంటే ఇది ఈ జిమ్లన్నీ కూడా చక్కగా ఈ సర్వీసెస్ పంప పెంపొందించేస్తారు. కానీ యువకులు స్పోర్ట్స్ కోటాలో కానీ, లేకపోతే ఉద్యోగాల్లో కానీ, లేకపోతే ఏంటంటే వారి తాలూకా భావి జీవితాలు క్రమబద్ధీకరించడం కోసం ఒక వేదిక కావాలి. వాళ్ళు జిమ్లో చేసిన దాన్ని ప్రదర్శించడం కోసం వేదిక కావాలి. అయితే దురదృష్టం ఏంటంటే ఈ వేదికలు అన్నీ కూడా ధనాపార్జనే ముఖ్య ఉద్దేశంతో ఉన్న సమయంలో ఒక వెలుగు రేఖలా గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫెడరేషన్ కేవలం భారతదేశంలో బాడీ బిల్డర్ని క్రమం తప్పకుండా జూనియర్ అంటే జూనియర్ విభాగంలో ఇరవై ఒక సంవత్సరాల జూనియర్ విభాగంలో జూనియర్ నేషనల్స్, అలాగే పైబడిన వాళ్ళు సీనియర్ నేషనల్స్ అంటే best India, junior best India, best India, అలాగే mister world, south Asia, Asia పోటీల క్రమబద్ధ క్రమ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న సంస్థ ఏకైక సంస్థ ఇండియన్ బాడీ బిల్డర్స్ ఫెడరేషన్. దీనికి గతం వరకు ప్రభుత్వ గుర్తింపు ఉండేది. కానీ ఏంటంటే ఈ ఈ అల్లరి చిల్లరి సంస్థలు రావడం వల్ల ఏంటంటే ధన ధనాపార్జనే, దీనికి ఒక ఆడిటింగ్, ఒక ఒక అకౌంటెన్సీ ఉంటుంది ఖచ్చితంగా.